కేసీఆర్ కలిశాను, కేటీఆర్ కలిశాను, జరిగిన తప్పులు చెప్పాను. ఎంపీ గారిని గెలిపించుకుందామా, ఓడించుకుందామా? ఎందుకు ఇంత దౌర్భాగ్యమైన పనులు చేస్తున్నారు? ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు?
ఇంకో మాట మాట్లాడు మాట్లాడు.
ఎందుకు ఒక దళితుడిని అవమానపరుస్తున్నారు? ఎందుకు అది చేస్తున్నారు? అరే మాజీ మంత్రి గారిని తిడతారు, ఎంపీ గారిని తిడతారు, వచ్చిన వాళ్ళని అందరినీ తిడతారు. హాయిగా మీ ఇష్టమేనా? మీరు భవన్లో మాట్లాడేది ఒకటి, ఇక్కడ మాట్లాడేది ఒకటా? ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు?
ఒక్క నిమిషం రామూర్తన్న, రామూర్తన్న ఒక్క నిమిషం కూర్చో.
ఉంటారా? పొమ్మంటారా? ఏందా మాట్లాడేది? నన్ను ఎందుకు అవమానించారో చెప్పాలా? అరే ఏంది ఏంది ఎందుకు వచ్చారు? అట్లా కాదు, అందుకే ఎందుకు ఇంత అవమానపరిచినాక? అరే అవమానపరిచిన ఒక దళితుడిని, ఉద్యమకారుడిని, అరే అయిపోయిందని కదా కాలు మొక్కాలా?
పంపే రామూర్తి గారు వేదిక మీద రండి. రామూర్తన్న
రామ్మూర్తి నువ్వు పైకి రా.
వేదిక
రామ్మూర్తి పైకి
రండి.
పైకి రా.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరు కూర్చోవాలి. రామ్మూర్తి వేదిక మీకు రా. నువ్వు వేదిక రా.
అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
నువ్వు కూర్చో రామ్మూర్తి.
దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్.
రైట్, అందరు కూర్చోవాలి.
ఏంది ఏంది ఎందుకు వచ్చారు? ఎన్నికల టైంలో రకరకాల వాళ్ళు పార్టీలు మారి వచ్చిన వాళ్ళు. కానీ ఒక ఉద్యమకారుని అవమానపరిచి ఇంకెన్ని సంవత్సరాలు ఇక్కడ అవమానపరిచి ఈ జిల్లాని సర్వనాశనం చేస్తారు.